Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రూతు అత్త నయోమి భర్త పేరు ఏమిటి? Option A Samson, option B Elimelech, option C Phinehas, option D యూదా. సరి అయిన జవాబు ఎలీమెలెకు. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. ఇది రూతు గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనం. Have a nice day.